హాయ్ ఫ్రెండ్స్, టుడే కారపూసలు పోసుడు ఇంటికాడ. ఒకటి ఐదు కిలోలు పిండి అయితే పట్టించుకొచ్చిన, కట్టెలు కొట్టిన, కారపూసలు అయితే పోతున్నా. నేను మా సిస్టర్ ఇద్దరం. ఓకే చూడండి ఫ్రెండ్స్ కారపూసలు ఇప్పుడే ఒకటి పోసిన ఫ్రెండ్స్, చూడండి. సంక్రాంతికి పండగ సంబరాలు మొదలైనవి. అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి అందరికీ.
సంక్రాంతి కుంటలేడు గాయస్ మాని.
ఫస్ట్ ఇలా తీసుకోవాలి. దీనికి ఉన్న ఎక్స్ట్రా పిండి మొత్తం ఇట్లా సింగిల్ ఏళ్ళతో తీసేయాలి. తర్వాత ఏళ్ళకు నేల్ వాటర్ అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని రౌండ్ అప్లై చేసుకొని చిన్న చిన్నగా ఇందులో అనేది పెట్టాలి. చిన్న చిన్నగా ఎక్స్ట్రా అనేది యాడ్ చేయొద్దు. చిన్న చిన్నగా పిండి మనం ఎంత మంచిగా ఇందులో పెడితే మనకు అంత మంచిగా కారపూసలు అనేది పోయడానికి వీలవుతుంది. నెక్స్ట్ సేమ్ టైంలో తీసుకొని దీనికి రౌండ్గా అప్లై చేయాలి. ఎందుకు అంటే ఇది కొంచెం పిండి ఉండి ఉండి కొంచెం గడ్డ కట్టినట్టు ఉంటుంది కాబట్టి ఆరిపోతుంది. జస్ట్ నెక్స్ట్ ప్రిపరేషన్ ఆపేసి మంచిగా కాలినాక తీయాలి. ఓకే,
ఉమ్.
సంక్రాంతి స్పెషల్ కారపూసలు. ఆంధ్రాలో దీన్ని కజ్జికాయలు అంటారు, కజ్జికాయల్ని కరియలు అని అంటారు, సారీ. ఈ కారపూసలు సంక్రాంతికి ఇక్కడ ఉండలేను, మా ఫ్రెండ్స్ పిలిచిర్రు. ఎక్కడికి అంటే కాకినాడ, రాజోలు, అమలాపురం, శ్రీకాకుళం, వైజాగ్, ఇవన్నీ చోట్ల. కోడి పందాలు ఎక్కువ నడిచేది రాజమండ్రి. రాజమండ్రిలో గోదావరి జిల్లా అంటే నేచర్ కూడా చాలా బాగుంటుంది. అంటే వాస్తవానికి నాకు నేచర్ అంటే చాలా ఇష్టం. అట్లా I'm a nature lover. Godavari జిల్లాలో ఇదివరకు మేము షార్ట్ ఫిలిం కానీ అండ్ సాంగ్స్ కానీ తీసినాం. అమలాపురంలో తీసినాం సాంగ్. ఈ తెలంగాణ అమ్మాయి ఆంధ్ర అబ్బాయి కలిసి అమలాపురంలో ఒక సాంగ్ తీసాం, ఫోక్ సాంగ్. అది చాలా బాగా వచ్చింది. ప్రజెంట్ ఎడిటింగ్ నడుస్తుంది. త్వరలో అది కూడా మీ ముంగటికి తీసుకురావడం జరుగుతుంది. అందులో నేను కూడా ఉన్నా, చూడండి. ఇవాళ కారపూసలు, రేపు గారెలు, ఎల్లుండి సకినాలు. అంటే ఒకటే రోజు అన్నీ కలిపి పెట్టుకుంటే వేస్ట్ అయిపోతుందని డే బై డే.
ఫోర్ థర్టీకి మొదలుపెట్టినాం గాయస్. ఇది ఎప్పుడైతుందో తెలియదు. మా అన్నయ్య నైట్ డ్యూటీకి వెళ్ళాలి, తర్వాత మా అమ్మ కాల్సిన అయితే తెలియదు.
కట్టెలు కారపూసలు నేర్చుకోవాలి. ఏదైనా కానీ పెళ్ళి కాకముందే నేర్చుకోవాలి. పెళ్ళి అయినాక నేర్చుకోవాలంటే చాలా కష్టం. ఎందుకు అంటే పెళ్ళి అయినాక ఏం నేర్చుకుంటావు? పని చేయడం, పైసలు సంపాదించడం, భార్య పిల్లలకు, అలా పిల్లలు పుడితే చదువులకు, డ్రెస్సులకు, పుస్తకాలకు, సాక్సులకు, షూలకు ఎన్ని ఉంటాయి. అలిగితే చీర, భార్య అలిగితే చీర, బువ్వ మంచిగా లేకున్నా మళ్ళీ వేరే బిర్యానీలు, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, తలకాయ నొప్పి. వీళ్ళకు తినబెట్టడానికే మనకు టైం సరిపోతుంది. ఇట్లాంటి ఇంకెప్పుడు నేర్చుకుంటాం? నేర్చుకోవాలి మనం ముందే అన్ని తీరా నేర్చుకొని ప్రిపేర్ అయి ఉంటే మనకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మనం సొంతంగా చేసుకొని తినొచ్చు. అది వాళ్ళు అలిగి అత్తగారింటికి పోయినా కానీ మనం ఇట్లా కారపూసలు, గారెలు, కర్జలు, బెల్ల బెల్లపప్పాలు బెల్లపప్పాలు అనుకుంటా చేసుకొని మనం వీడియో తీసి వాట్సాప్లో పంపాలి వాళ్ళకు. అప్పుడు వాళ్ళకు మండి, అబ్బా నేను లేకపోతే మా వాడు ఇంటికాడ రంజి లేకుండా తింటాను కానీ బాధపడతలేడు అనుకుంటా ఇవి వాళ్ళకు చూపెట్టాలి. చూపెట్టాలంటే మనం నేర్చుకోవాలి అన్ని తీరా. అందుకే ట్రై చేస్తున్నా నేను కూడా కారపూసలు. ఈసారి సంక్రాంతి సంబరాలు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా జరగబోతున్నాయి. ఎట్లా అంటే ఈసారి మన ఛానల్లో ఆంధ్ర వెళ్తున్నా కదా, అక్కడ జరిగిన ప్రతి ఒక్క అనుభవాలు మీకుతో చూపిస్తాను.
Subscribe to Mahi new ideas
Velpula talkies
Velpula talkies even
new channel Velpula talkies. తీసే
చూడండి. కారపూస కట్టలి కట్టలి అవి
ఇవాళ రేపు అన్ని తీర నేర్చుకుంటేనే ఒకటి
ఏంది?
కట్టలి.
వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మనం తినొచ్చు.
సపోర్ట్ చేయండి friends. మా nature
Subscribe to Velpula talkies. ఆంధ్రాలో జరిగే ప్రతి ఒక్క చిన్న విషయం అన్నీ మీకు చూపిస్తా.
ఒక మంటలో
ఈసారి టూర్ మొత్తం ఆంధ్రాలోనే.
మంటలో.
Watch, like, share, comment. Nature లవర్లు అయితే ఖచ్చితంగా నేను చెప్పిన దానికి లైక్ చేయండి, ఎందుకంటే నేచర్లో ఉండే అద్భుతమే వేరు. చాలా టార్గెట్స్ ఉన్నాయి ఆల్రెడీ.
బేసన్ రేపు
అరుణాచలం పోవాలి, గిరి ప్రదక్షిణ కూడా చేయాలి, అది కూడా చాలా ఉంది. ఆడికి పోయినాక కూడా మీకు ఇవన్నీ చూపిస్తా, చూసి మీరు కూడా తరించండి.
గిరి ప్రదక్షిణ అంటే మామూలు అని కాదు, మా ఫ్రెండ్స్ కూడా చెప్తారు. చూద్దాం, భగవంతుని అనుగ్రహం మనకు ఉండాలి ఉండాలి.
ఉప్పు కొంచెం
ఆ శివుడు మనల్ని పిలుచుకోవాలి, పిలుచుకొని అప్పుడు పోవాలి. ఓకే,
బేసన్ తెప్పు అందుకే.
చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్స్ని కలవబోతున్నాం ఫెస్టివల్లో. ఈసారి ఎట్లయినా సరే ఆరు నూరైనా నూరు నూట యాభై అయినా ఒకటే కావాలి, మా ఫ్రెండ్స్ని కలుసుడే కావాలి. మ్యాక్సిమం వాళ్ళని కలవక ఈ పండుగతో పాటు పదమూడు పండుగలు పోయినాయి. వచ్చే సంక్రాంతితో పాటు పదమూడు సంక్రాంతులు అయిపోయినాయి. అంటే వాళ్ళని కలవక. ఈ సంక్రాంతి కన్నా రాకపోతే వాళ్ళు ఇక ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఉన్నాం కాబట్టి స్టడీస్ అని సంపాదన అని ఎటోలాట వెళ్ళిపోయారు, అయినా ఫోన్ కాంటాక్ట్లోనే ఉన్నారు. కానీ మనం కూడా ఈ సంక్రాంతికి పోతేనే వాళ్ళు కూడా ఇటు వస్తారు, ఇటు బతుకమ్మకు వస్తారు. ఈసారి ఖచ్చితంగా నేను రప్పిస్తా. ఆ రోజు కూడా మంచి వీడియో తీస్తా, తెలంగాణలో ఆంధ్ర అబ్బాయిలు అని చెప్పేసి మంచి బ్లాగ్ అనేది ఒకటి తీస్తా. ఆపదలో ఆదుకునే ఫ్రెండ్స్ ఐదుగురు ఉంటే చాలు, అక్కర్రాని ఫ్రెండ్స్ వంద మంది అవసరం లేదు. అట్లా నాకు ఉన్నారు. వాంటెడ్గా ఆపద వస్తే ఆదుకునే ఐదుగురు ఫ్రెండ్స్ మాత్రం జీవితంలో నేను సంపాదించుకున్నా. అది ఒక్కసారి నాకు అవసరం వచ్చిందని అంటే మా ఫ్రెండ్ గాడు, ఆడు ఇక్కడ లేడులే విశాఖపట్నం, అవసరం వచ్చిందని అంటే ఆడు నేను ఫోన్ చేసినప్పుడు వాడు వర్క్ ఎక్కడ చేసేదంటే వేరే దేశం, వేరే దేశం అంటే సౌత్ ఆఫ్రికా, సౌత్ ఆఫ్రికాలో అక్కడ పనిచేసేవాడు మైనింగ్లో. అయితే నాకు అర్జెంటుగా ఫైవ్ థౌజండ్, అరే ఇట్లా ఫైవ్ థౌజండ్ కావాలరా నాకు కొంచెం అర్జెంట్ రా అంటే, వాడు అంటే మనకి ఇక్కడ పగలైతే వాళ్ళకి అక్కడ రాత్రి కాబట్టి నేను ఆ రాత్రి ఫోన్ చేస్తే వాడు రెస్పాండ్ అయ్యాడు, వాళ్ళకి డే కాబట్టి. అప్పుడు నేనేం చేసిన అంటే నైట్ పన్నెండు ఆ టైంకి ఫోన్ చేస్తే వాడు లిఫ్ట్ చేసి, ఏమైందిరా ఈ టైం ఫోన్ చేసినావు అంటే, గిట్లా సంగతిరా ఒక ఫైవ్ థౌజండ్ అవసరం ఉండే అంటే, సరేరా అని చెప్పేసి ఏం ఆలోచించకుండా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో, half an hour one hour one అవర్లో మనకు మనీ అనేది సెండ్ చేశాడు. ఎక్కడి నుంచి? సౌత్ ఆఫ్రికా నుంచి వాళ్ళ ఇంటి వాళ్ళకు ఫోన్ చేసి, అంటే మనకి ఇక్కడ నైట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఫోన్ చేసి నాది నెంబర్ ఇచ్చి నెంబర్ ఇచ్చి ఆ నెంబర్కి ఫైవ్ థౌజండ్ పంపించమని వాళ్ళ ఇంట్లో చెప్పిండు. అంటే చూడు, లైఫ్లో చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు, కానీ ఏదన్నా కష్టం వస్తే ఆదుకునే వాళ్ళు ఐదుగురే ఉంటారు. వాళ్ళని సంపాదించుకోవాలి లైఫ్లో, ఓకేనా? పండగ సంబరాలన్నీ ఎక్కువ విలేజ్లోనే బాగుంటాయి, ఎందుకంటే అప్పుడు చుట్టాలు బాగా మంది వస్తారు, కల్మషం లేని మనుషులు, ఆహ్లాదకరమైన నేచర్, కొబ్బరి చెట్లు, వాళ్ళు పాడి పంటలు చాలా బాగుంటాయి. లాంగ్వేజ్ మోస్ట్ లాంగ్వేజ్ చాలా బాగుంటుంది, మోస్ట్ లాంగ్వేజ్ చాలా బాగుంటుంది, వాళ్ళ మర్యాదలు కూడా చాలా బాగుంటాయి. తెలంగాణలో మూక ముక్క సుక్క లేని ముద్ద దిగదంటారు, కానీ వాళ్ళకి అక్కడ అలా కాదు. పప్పుచారు, పప్పుచారు, ఆవకాయ ఇట్లాంటివన్నీ ఉంటాయి. తెలంగాణలో ఆవకాయ కూడా ఉంటుంది, కానీ ఆంధ్రాలో ఇంకా ఫేమస్ ఉంటుంది. తెలంగాణలో ఉన్న లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి. ఎట్లా అంటే కుంటాల జలపాతం, ఇంకా ఫేమస్ ఫేమస్ ఫారెస్ట్లు, అట్లాంటివి. జూలు కూడా బాగుంటాయి, జూలో జంతువులు కూడా ఉంటాయి అనుకో, అది వేరే విషయం. సో మనం కూడా తిరగాల్సిన చూడాల్సినవి చాలా ఉన్నాయి. మన ఛానల్లో వన్ బై వన్ అయ్యే వస్తాయి, ఓకేనా? లొకేషన్స్, ట్రెక్కింగ్ చేయడం మొత్తం ఇలాంటివే వస్తాయి, చూద్దాం, ఓకేనా? ఈసారి తప్పకుండా మనం లొకేషన్ అన్ని తిరిగి చూపిద్దాం, ఓకేనా? సంక్రాంతి అయితే మనకు ఇంట్లో కూడా బాగుంటుంది, మన తెలంగాణలో ఇంకా చాలా బాగుంటుంది. అందరూ వస్తారు, కానీ కొందరే మనతో మంచిగా ఉంటారు. కానీ అక్కడ అట్లా కాదు, శత్రువు అయినా కానీ అక్కడ మిత్రునిలా ఆ రోజు తీసుకుంటారు. అది స్పెషల్, ఆంధ్రాలో ఉన్న స్పెషలే అట్లా ఉంటుంది, ఓకేనా?
ఎన్నిసార్లు వెళ్తారు అట్లా?
డ్యూటీ టైం అవుతుంది, తొందర తొందర చేసి పోవాలి, నైట్ డ్యూటీ.
Just fun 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 just fun. ఆకలేసినప్పుడు ఒకళ్ళ మీద ఆధారపడొద్దు, మనమే చేసుకొని తినాలి, రంజి లేకుండా తినాలి. మన వీడియోలన్నీ వాట్సాప్లో అవతలలు పంపించిన అనుకో, ఇది బ్యాచిలర్ లైఫ్ అయినా బాగా ఎంజాయ్ చేస్తాను రా బాబు, వానికి నచ్చింది తినుకుంటా తాగుకుంటా అనుకుంటా వాడు మనల్ని చూసి కుళ్ళుకోవాలి.
టేస్ట్ బాగున్నాయి,
టేస్ట్ కూడా చాలా బాగున్నాయంట మా సిస్టర్ అంటాను. అంటే నేను తినలేదు అనే తిని చెప్తాను.
బాగున్నాయి.
అంటే ఇక మనం ఎందుకు తినదు, మనం కూడా తిందాం. అది అయ్యేలోపు ఏదైనా సరే కష్టపడ్డవాడు ముందుగా కొంచెం తిని టేస్ట్ చెప్తే తినేటోళ్ళకు ఓకే అన్నట్టుగా వాళ్ళ ఫీలింగ్. ఇప్పుడు మనం తిందాం. చాలా బాగున్నాయి, it's good. చలికాలం అప్పాల కాడ కాల్వడానికే ఉండాలి ముందుగా. ఎందుకు అంటే అగ్గి వేడి తలుగుతా అంటే మనకు చలి అనేది ఉండదు. ఆహా వెచ్చగా కాల్చడానికి ఉండాలి, కాలడానికి ఒత్తడానికి కారపూసలు, గారెలు కూడా సకినాలు కూడా చేస్తారు. కానీ వాళ్ళు అక్కడ చేసి మనకు పార్సల్ పంపిస్తారు ఈడ కాలుమని. కాబట్టి మనం కాల్చే కానే ఉండాలి. చలికాలం ఎట్లా అంటే మనకు చలి పెట్టకుండా మంచిగా దగడ తగులుతుంది. కానీ అక్కడ పోసేటోళ్ళకు వాళ్ళకి చలి పెడుతుంది ఖచ్చితంగా. లా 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 ఏదేమైనా మనం చేసే కారపూసలు అవతల వాళ్ళు తినుకుంటా మంచిగా ఉన్నాయంటే మనకు ఫుల్ ఏమంటారు ఇక సాటిస్ఫాక్షన్. అది ఇంగ్లీష్లో ఉన్నది, నాకు అనత్తలేదు. అట్లుంటుంది అన్నట్టు. మనకు చేసినందుకు కొంచెం ఫలితం, ఆహా వీళ్ళు కాల్చిన మంచిగా కాల్చారు, మంచిగా ఉన్నాయి అని అంటే మనకు చేసినందుకు మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. ఎందుకో కానీ మనం చేసిన అప్పాలైనా కానీ చికెను మటను వంకాయ ఏదైనా సరే మనం చేసిన కూర మనకు తినబుద్ధి కాదు. అది మెయిన్. ఎందుకో కానీ అర్థం కాదు. నేను చేసిన కూర ప్రతి ఏదైనా సరే, చికెన్ అయినా లైక్ మటన్ ఏదైనా సరే తినబుద్ధి కాదు. అవతల వాళ్ళు చేస్తే తింటా, మంచిగా తింటా, కానీ నేను చేసినవి నాకు తినబుద్ధి కాదు. అది ఎంత మంచిగా చేసినా కానీ తినబుద్ధి కాదు. Let's go Andhra, Vizag, Rajahmundry. రాజమండ్రిలా రాజమండ్రి and భీమవరంలో కూడా మా దోస్తు ఉన్నాడు. అట్లనే భీమవరం పోయి మా దోస్తుని కలిసి వస్తా. ఈ కట్టెలు మంచిగా ఎండినాయి, ఎండినాయి కాబట్టి అంత నిజంగా మండుతున్నాయి. మంట ఎంత ఎక్కువగా మండితే మనకు కారపూసలు అనేది అంత తొందరగా కాలుతుంది. భీమవరంలో ఫ్రెండ్ ఉన్నాడు, అతన్ని కలవాలి. చాలా రోజులు అవుతుంది, దగ్గర దగ్గర మూడు సంవత్సరాలు ఏమవుతుంది. వాట్సాప్ మెసేజ్ చూస్తాడు, వాట్సాప్లో చాట్ చేస్తాడు, మాట్లాడతాడు. కాకపోతే ఈ పండగకు డైరెక్ట్గా పోయి కలవాలి. చాలా ప్లేసులు ఉన్నాయి కలవడానికి, ఈ గోదావరి అటు ఇటు అంతా. ఈ సంక్రాంతి మొత్తం అదే టూరు, ఎంత ఖర్చు అయినా సరే.
కారపూసలు. లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
చీకటి అయింది, చీకటి అయింది ఫ్రెండ్స్.
అబ్బా మాకు తెలియదు ఇక,
తెలుసు అని చెప్తాను.
మా తిరుపతి బావ గిట్టనే అంటాడు. ఏదన్నా చిన్న డైలాగ్ వేసినాం అనుకో, అబ్బచ్చా మాకు తెలియదు ఇక అట్లా అంటాడు ఆయన.
కామెడీ గాయస్ అది.
ఆయన బాగా ఫన్నీ చేస్తాడు, కానీ చాలా మంచోడు. లైఫ్లో అప్పుడప్పుడు ఫన్ అనేది ఉండాలి ఖచ్చితంగా, ఉంటేనే బాగుంటుంది.
చలి ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నంత ఏం లేదు, తక్కువ అయింది.
పాములు గిట్ల గిట్ల వాడుతాను. ఇది ఏం చేయను, మీరు అటు ఉంటారు.
తలపెట్టలే ఇంట్లో.
ఇంట్లో పెట్టాను.
సన్నపు కారపూసలు బాగుంటాయి, కానీ ఏంటంటే అవి కాలు కాల్చినాక ఇరిగిపోతాయి, సగం అననే ఉంటారు, డబల్ డబల్ పని అవుతారు. అందుకోసమే ఈ దొడ్డు కారపూసలు అనేది చేస్తాను. అప్పుడప్పుడు మన ఇంట్లో కూడా ఇట్లాంటివి చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనమే తింటాం, మందికి ఇచ్చడం కాదు కదా, అందుకోసమే. జస్ట్ ఫన్ ఫన్ అనేది ఉండాలి లైఫ్లో అప్పుడప్పుడు, చాలా బాగుంటుంది. మ్యారేజ్ ఇది ఒకటి ఉన్నది మనకు తలకాయ నొప్పి. లైఫ్లో సెటిల్ అయ్యేది ఏం లేదు, కానీ పెళ్ళి చేసుకో పెళ్ళి చేసుకుంటే సెటిల్ అవుతారని చాలామంది అంటారు. పెళ్ళి చేసుకుంటే సెటిల్ అయ్యేది ఏం లేదు, ఫైనాన్షియల్గా ఇంకా ప్రాబ్లమ్స్ తప్ప లాభం లేదు.
సో ఏదున్నా సరే పెళ్ళి కాకముందే తినాలి, తాగాలి, మంచి చెడు అనేది చూసుకోవాలి. మోస్ట్ వాల్యుబుల్ మనీ, మనీ అనేది సంపాదించాలి. సంపాదించాలంటే మంచి జాబ్ ఉండాలి. మంచి జాబ్ ఉంటేనే మనీ అనేది ఖచ్చితంగా సంపాదించగలుగుతాం. సో లైఫ్లో టార్గెట్ ఏంటిదంటే మనీ సంపాదించడం. మనీ సంపాదిద్దాం. పెళ్ళి అనేది ఏమున్నది ఫ్రెండ్స్, అవుతుంది కాకుండా పోతుందా? మనకంటూ మంచి రోజులు వస్తాయి. వచ్చినప్పుడు పెళ్ళి అనేది ఆగదు, దానంతట అదే వచ్చి మనకు మెడకు పడుతుంది. ఓకే,
డైలాగ్ చెప్పు.
ఈరోజు ముచ్చట్ల నేనే మాట్లాడతాను, మా సిస్టర్ ఏం మాట్లాడతలేదు. మొత్తం కారపూసల మీద ఉన్నది అలా. సో గాయస్, నేను అయితే రామగుండంలో ఒకటి ఫ్లయింగ్ అనేది ఉన్నది, అక్కడికి పో వెళ్దామని నేను ట్రై చేసిన. కాకపోతే ఏంటంటే వాళ్ళకి కాల్ చేసినాక వాళ్ళు ఏమన్నారంటే, సార్ చాలా మంచు పడుతుంది రామగుండంలో, చాలా మంచు పడుతుంది, మనం పైకి ఎగిరాక ఇంజన్లో అనేది ఆయిల్ సారీ వాటర్ అనేది పోతుంది మంచు ద్వారా, వాటర్ కంటెంట్ కదా, అందుకోసమే ఇప్పుడు వద్దు, ఒక వన్ వీక్ తర్వాత రండి సార్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఫ్లయింగ్ అనేది లైఫ్లో ఒక అడ్వెంచర్ లాంటిది, కానీ చెయ్యాలి. ఒక్కసారన్నా ఆకాశంలో ఫ్లయింగ్ అనేది చేయాలి. హెలికాప్టర్లో తిరగడం, విమానంలో తిరగడం అనేది అది నార్మల్, ఎందుకంటే జనరల్గా కార్లో కూర్చొని బస్సులో కూర్చొని పోయినట్టే. కానీ అట్లా కాదు, ఫ్లయింగ్ అనేది మన కాళ్ళన్నీ ఇట్లానే గాలిలో తేలుతూ ఉంటాయి. మనం జస్ట్ ఒక చైర్లో కూర్చొని మనల్ని హైట్కి తీసుకెళ్ళి మొత్తం వ్యూ అంతా చూపించడం అనేది చూపిస్తాడు అక్కడ ఆయన.
పోయి
సో అది మాత్రం మనం చూడాలి ఈసారి. ఒక వన్ వీక్ ఆగమన్నాడు, ఇప్పుడు ఆయన చెప్పి లాస్ట్ త్రీ డేస్ అవుతుంది, ఇంకొక ఫోర్ డేస్. మంచు మంచు అనేది తెలంగాణలో చాలా పడుతుంది, ఇక్కడ కూడా మా విలేజ్లో కూడా చాలా మంచు అనేది పడుతుంది. నైట్ డ్యూటీ పోవాలంటే కూడా ఒక్కొక్కసారి ఆలోచించాల్సి వస్తుంది. సో ఈసారి అయితే వ్లాగు అదే ప్రిపేర్ చేస్తూ ఉన్నా.
నెక్స్ట్ బ్లాగ్
నెక్స్ట్ వ్లాగ్ కూడా అదే తీయడం ఖచ్చితంగా జరుగుతుంది. అడ్వెంచర్ అనేది ఒకసారి లైఫ్లోనే చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? కారపూసలు డ్యూటీ టైం అవుతుంది, పోవాలి పోవాలని మా ఉన్నది, కానీ చలి బాగా పెడుతుంది, చలి బాగా పెడుతుంది ఫ్రెండ్స్. తప్పదు, అయినా సరే తప్పదు. కొన్ని బరువు బాధ్యతలు అన్నీ ఆలోచించి పోవాల్సి వస్తుంది.
మా సిస్టర్కి నెక్స్ట్ మంత్లో మ్యారేజ్ ఉంది. ఒక అబ్బాయిని అయితే చూసినాం, కానీ మెచ్చుతో మెచ్చతో.
బ్లాక్ వచ్చింది.
అక్కడ మంట లైటింగ్ ఎక్కువ అయింది కాబట్టి అట్లా వచ్చింది. ఇప్పుడు చూడు అట్లనే వస్తుంది. ఓకే,
బాయ్ ఫ్రెండ్స్,
ఇంకొంచెం ఉన్నది, ఇంకొంచెం పిండి ఉన్నది. ఆయంత ఒడిచినాక
అయిపోయి టూ టూ.
అంత అయిపోయినాక ఇక బంద్ చేస్తా. మీరు చూస్తూనే ఉండండి ఖచ్చితంగా. లైక్, షేర్, కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. VELPULA TALKIES మర్చిపోకండి. ఇది లాస్ట్, ఇక దీంతో లాస్ట్ కారపూసలు పోయడం అయిపోతుంది, ఏం లేదు ఇక. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్. నేను మా సిస్టర్ ఈరోజు చాలా కష్టపడడం జరిగింది. అదిగో ఇది ఒకటి వాయి లాస్ట్. ఫ్రెండ్స్ మీరైతే చూస్తూనే ఉండండి, లైక్ చేయండి.
మీరు ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి.
మీరు కూడా పండగకు ఏం చేసుకుంటున్నారో ఇంట్లో కామెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పండి. మాది ఇప్పుడే స్టార్ట్ చేసిన చిన్న ఛానల్, ఇప్పుడే వీడియో స్టార్ట్ చేయడం ఫస్ట్ టైం కాబట్టి మీరు కూడా మాకు సపోర్ట్ చేస్తే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే ఈరోజు వ్లాగు. Okay friends, bye. మా సిస్టర్, బాయ్ ఫ్రెండ్స్.